ఈ రోజు నేను విశేషంగా సంకష్టహర వ్రతాన్ని ఆచరించాను. ఈ రోజు ఎంతో విశిష్టత కలిగినటువంటి రోజు. సంకష్టహర చతుర్థి అంటే సంకటాలను హరింపజేసే తిథిగా దాని అర్థం. ఈ రోజున భక్తి శ్రద్ధలతో ఉపవాసం ఉండి వినాయకుణ్ణి పూజిస్తే జీవితంలో ఎదురయ్యే కష్టాలన్నీ కూడా తొలగిపోయి కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయి. సంకష్టహర చతుర్థి రోజున వినాయకుణ్ణి సాయంత్రం పూట గరకతో పూజిస్తే విశేషమైన ఫలితం లభిస్తుందని మన పురాణాలు వివరిస్తున్నాయి. కాబట్టి డిసెంబర్ 7వ తేదీన చంద్ర దర్శనం తర్వాత వినాయక పూజ చేయటం శుభప్రదమని పండితులు చెబుతున్నారు. కాబట్టి నేను కూడా ఈరోజు ఈ పూజను చేశాను. పూజ గదిలో ఉన్న గణపతి పటానికి చక్కగా గంధం రాసి కుంకుమ బొట్లను పెట్టి చక్కగా పూలలంకరించండి. ఎరుపు రంగు పువ్వులంటే వినాయకుడికి చాలా ప్రీతికరమైనవి. ఎరుపు రంగు పువ్వులతో వినాయకుణ్ణి పూజిస్తే చాలు, మీకున్న కష్టాలన్నీ కూడా దూరమయ్యి మీకు చక్కటి ఫలితం అనేది లభిస్తుంది. ఎర్ర మందారం పూలతో వినాయకుణ్ణి పూజిస్తే చేసే గణపతి వ్రతానికి రెట్టింపు పుణ్యఫలం అనేది లభిస్తుంది. అష్టైశ్వర్యాలు కలగడంతో పాటు కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఈ విధంగా గణపతి పటాన్ని అలంకరించుకొని ఒక పసుపు గణపతిని తయారు చేసి గణపతి ముందు దీపారాధన చేసి పువ్వులతో చక్కగా అలంకరించుకొని నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపాన్ని వెలిగించడం చాలా విశేషమని కూడా చెప్పుకోవచ్చు. ఆ తరువాత విశేషంగా ఆ గణపతిని స్మరించుకుంటూ చక్కగా హారతిని సమర్పించాలి. హారతి ఇచ్చిన తర్వాత స్వామివారికి ఎంతో ప్రీతికరమైనటువంటి మోదకాలను నైవేద్యంగా సమర్పించాలి. ఆ తరువాత ఒక టెంకాయను సమర్పించి స్వామివారి యొక్క నామస్మరణ చేసుకోండి. ఓం గం గణపతే నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపించండి. ఆ తరువాత పూజలో నైవేద్యంగా అరటి పండ్లను కూడా సమర్పించుకోవచ్చు. ఈ విధంగా మీరు స్తోమతకు తగినట్టుగా మీరు ఆ స్వామివారికి నైవేద్యాన్ని సమర్పించి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ప్రసాదంగా స్వీకరించాలి. అలా చేయటం వలన స్వామివారి యొక్క అనుగ్రహం మీ అందరిపై, మీ కుటుంబంపై కలుగుతుంది. కుటుంబంలో సుఖశాంతులు ఏర్పడతాయి. చివరిగా అక్షంతలను తలపై వేసుకొని 5 ప్రదక్షిణలు చేసి గణపతి వ్రతాన్ని ముగించాలి. ఈ విధంగా ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజను ఆచరిస్తారో వారికి విశేషమైన ఫలితం కలుగుతుంది. ప్లీజ్ మా ఛానల్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.